జై మహాకాల్. తంత్రశాస్త్రం గురించి యజుర్వేదం ఓం తంత్రాయణే నమః అని సెలవిస్తోంది. వేదమునకు ఆమ్నాయమని పేరు. ఆమ్నయో వేద ఇది యాజ్ఞవల్క్యః ఆమ్నాయతే అభ్యస్యతే ఇది నహ ఆమ్నాయః అని చెప్పబడింది. అమరకోశమునందు వేదమునకు పర్యాయ పదముగా త్రయీ, శృతి, ఆమ్నాయ శబ్దములు చెప్పబడ్డాయి. ఆమ్నాయమనగా సాంప్రదాయము. ఇది గురు పరంపరాగత ఉపదేశ సాంప్రదాయము. మంత్రశాస్త్రములలో ఈ ఆమ్నాయములు 6 విధములుగా ఉన్నవి. పూర్వామ్నాయము, దక్షిణామ్నాయము, పశ్చిమామ్నాయము, ఉత్తరామ్నాయము, ఊర్ధ్వామ్నాయము, అధరామ్నాయము. ఇందు ఉత్తర దక్షిణామ్నాయములు తప్ప మిగిలిన 4 వామ మార్గ దక్షిణ మార్గముల చేత మరల రెండేసి విభాగములుగానున్నవి. ఉత్తరామ్నాయమందు చెప్పబడిన మంత్రములు దేవతా సాధనములు కేవలము వామ మార్గము చేతనే సిద్ధించును. అలాగే దక్షిణామ్నాయమందు చెప్పబడిన మంత్రానుష్ఠానములు దక్షిణాచారము చేతనే సిద్ధించును. హర్ హర్ మహాదేవ్.